Hello everyone, welcome to my channel Chinnu Sweety Prapancham. మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో ఆవకాయ ఎలా పెడతారో చూపించబోతున్నాను. ముందుగా మామిడికాయలు తీసుకొని వాటిపైన ఉన్న తొడిమెలు తీసివేయాలి. తొడిమెలు తీసివేసి ప్రతి ఒక్క కాయని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన మామిడికాయలను ఒక క్లాత్ మీద వేసుకోవాలి. వీటన్నిటిని మరొక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. ప్రతి ఒక్క కాయను తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఎందుకంటే కాయకి తడి ఉంటే కారం బూజొస్తుంది. కావున ప్రతి ఒక్క కాయని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం ఎల్లిపాయలు తీసుకొని దాంట్లో కొంచెం నూనె, పసుపు కలిపి ఎండలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే వాటికి ఉన్న పొట్టు తొందరగా వచ్చేస్తుంది. అలాగే మనము పచ్చడిలో అలాగే మామిడికాయ కారం కోసం తీసుకున్న ఉప్పును కూడా ఉండలు లేకుండా చూసుకొని మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కూరల్లో ఉపయోగించే ఉప్పుని ఈ కారంలోకి ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ ఉప్పు గరుగ్గా ఉంటుంది, ఆ నూనెలో కలవదు. కాబట్టి దీనికోసం మెత్తటి ఉప్పుని తీసుకోవాలి. దీన్ని కూడా ఎండలో కొంచెం సేపు పెట్టుకోవాలి. ఆ తర్వాత కారాన్ని కూడా తీసుకోవాలి. మేమైతే మిరపకాయలు తీసుకొని కారం పట్టించుకొని ఉంచుకుంటాము. కొంచెం కొన్ని లవంగాలు వేసుకుంటే కారం రంగు మారకుండా ఉంటుంది. ఇలా కారాన్ని కూడా మొత్తం జల్లించుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా జల్లించుకొని కారాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తుడుచుకున్న మామిడికాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. మేము వచ్చేసి 60 మామిడికాయలు తీసుకున్నాము. సిటీలో అయితే ముక్కలు వాళ్ళే కట్ చేసి ఇస్తారు, కానీ విలేజెస్లో ఎవరికి వాళ్ళే కట్ చేసుకుంటారు. ఇలా కత్తిపీట ఉంటుంది, తీసుకొచ్చుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకుంటారు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చూసి ముక్కలు కట్ చేసుకోవడమే. కట్ చేసుకునేటప్పుడు జీడి లేనివి, కొంచెం పండు పండినవి, ఇలా చిదురైపోతూ ఉంటాయి, అవి వాటిని పక్కన పెట్టుకోవాలి, వీటిలో కలుపుకోకుండా. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక పొడి క్లాత్ తీసుకొని ముక్కలకి పైన ఉన్న రెమ్మలు తీసివేసుకోవాలి. ఎందుకంటే అవి నూనెలో తేలాడుతుంటాయి ఉంటే కొంతమంది తీసేయరు, కానీ మేమైతే తీసివేస్తాము.
అలా ఒక పొడి క్లాత్ తీసుకొని ప్రతి ఒక్క ముక్కని శుభ్రంగా తుడుచుకొని పైన ఉన్న ఆ రేకుల్ని తీసివేసి తుడిచిపెట్టుకోవాలి. అలా రేకులు చిన్న చిన్న రేకులు ఉంటాయి, అవన్నీ తీసివేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తుడుచుకునేటప్పుడే
టెంక లేకుండా ఉన్నవి.
కొంచెం పండు పండినవి, ముక్క సరిగ్గా రాని వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి, వీటిలో కలుపుకోకుండా. అప్పుడు మనకి తర్వాత ఇబ్బంది ఉండదు, చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా మొత్తం తుడుచుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా తయారైన ముక్కల్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న ఎల్లిపాయల్ని ఇలా ఒక క్లాత్లో వేసుకొని లూజుగా పట్టుకొని అలా కొడితే వాటికి ఉన్న పొట్టు సపరేట్ అయిపోతుంది. ఇన్ని వెల్లిపాయలు వలవాలంటే కష్టం కాబట్టి ఇలా ఒక క్లాత్లో వేసుకొని కొడితే పొట్టు మొత్తం సపరేట్ అయిపోతుంది. మొత్తం అంతా ఒకసారి అలా చేత్తో ప్రెస్ చేసుకొని చాటలో పోసుకొని చెరుక్కుంటే పొట్టు మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మనకి మంచి ఎల్లిపాయలు తయారైపోతాయి. చూసారు కదా, ఎల్లిపాయలు పొట్టు తీసినట్టే వచ్చేసాయి. ఇప్పుడు ఈ వెల్లిపాయల్ని కొంచెం అదరాబదరా దంచుకోవాలి. మేము వచ్చేసి 2.5 కేజీల ఎల్లిపాయలు తీసుకున్నాము. అలాగే ఆవ పెట్టిన కారం పెట్టుకోవడం కోసం ఆవాలు కూడా వేయించుకుంటున్నాము. కొంచెం దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు ఇందాక మనం చెరుక్కున్న వెల్లిపాయల్ని దంచేసుకొని అదరాబదరా దంచుకోవాలి. కొందరైతే మిక్సీలో పట్టుకుంటారు. మిక్సీలో పడితే బాగా మెత్తగా అయిపోతాయి కాబట్టి కొంచెం రుచి కూడా అంతగా ఉండదు. ఇలా అదరాబదరా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే మనం ఆవాలు కూడా వేయించుకున్నాం కదా, ఆవాలను కూడా దంచుకోవాలి. దంచుకొని పక్కకు తీసేసుకోవడమే. మనకి ఇప్పుడు కావాల్సినవన్నీ తయారైపోయాయి. మనం పక్కన పెట్టుకున్న ఉప్పుని జల్లెడతో కాస్త జల్లించుకుంటే అలా మొత్తం ఉప్పు అంతా మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు జల్లించుకొని మొత్తం కావాల్సినప్పుడంతా పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు వచ్చేసి మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు అంటే మనం ఎన్ని అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నీ కొలిచి పోసుకోవడం. మాకైతే 60 కాయలు తీసుకొచ్చారు. దానికి మాకు 10 మానికల ముక్కలు అయ్యాయి, అంటే 20 కేజీల మామిడి ముక్కలు అయ్యాయి. వాటికి తగ్గట్టు ఉప్పు కారం ఇప్పుడు సరిచూసి పోసుకోవాలి. మానికకు వచ్చేసి ఒక సోలెడు ఉప్పు, సోలెడు కారం. మా అమ్మ వాళ్ళు పెట్టే లెక్క ఇది. మానికకి సోలెడు ఉప్పు, సోలెడు కారం వేసి పెడతారు. కాబట్టి ముందుగా ఒక బౌల్లోకి పెద్ద ఇవన్నీ కలపాలంటే పెద్ద బేషన్స్ ఉండాలి కాబట్టి ఒక దాంట్లోకి కారం ఉప్పు అన్నీ కొలిచి ఫస్ట్ పోసుకుంటున్నారు. ఉప్పు కారం ఆ 10 మానికలకి సరిపడా ఉప్పు కారం అంతా పోసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో ఇప్పుడు పసుపు, మెంతిపిండి, ఆల్రెడీ మెంతులు వేయించి పొడి చేసి పక్కన పెట్టుకున్నారు. ఇందాకలా మనం అదరాబదరా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, మనం జల్లెడ పట్టుకున్న కారం మొత్తం వేసి కలుపుకోవడమే. ఉండలు లేకుండా మొత్తం ఎల్లిపాయలు, పసుపు, మెంతుపిండి అన్నీ మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ముక్కల్లో ముక్కల్లో కలపాలి కాబట్టి మళ్ళీ సపరేట్గా ఫస్ట్ ఒక దాంట్లోకి అన్నీ కలిపి ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు ఎంతైతే కావాలో మనకి ఆ ముక్కల్లోకి సరిపడా చూసుకుంటూ పోసుకోవాలి. అన్నీ తిరగవు కాబట్టి ఫస్ట్ 4 మానికల ముక్కలు తీసుకున్నారు. దానికి సరిపడా కారం పోసేసి ఇప్పుడు నూనె పోసి కలుపుతున్నారు. మొత్తం 10 మానికల ముక్కలు ఒకేసారి కలపాలంటే అంత కష్టం కాబట్టి ఫస్ట్ 4 మానికలు తీసుకొని వాటిలోకి కొలిచి ఉప్పు కారం కలిపి పెట్టుకున్న దాన్ని పోసుకొని ఇప్పుడు కలిపేసుకున్నారు. దీన్ని జాడీలోకి, ఇవి ఎప్పుడో మా అమ్మమ్మ కాలం నుంచి వస్తున్న జాడీలు, వాటిని అలాగే భద్రంగా ఉంచుకున్నారు. వాటిలలోకి ఇప్పుడు 4 కేజీలు 4 మానికలు కలిపారు కదా, వాటిని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఈ 4 మానికలు అయిపోయాక మిగిలినవి మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్, కొలిచి ఇలా ముక్కల్ని కొలిచి పోసుకోవటం, దానికి తగ్గట్టు మానెడు ముక్కలకి సోలెడు ఉప్పు, సోలెడు కారం, అంటే 2 కేజీల ముక్కలకి అర కేజీ ఉప్పు, అర కేజీ కారం లాగా పోసుకోవడమే. దాంట్లోకి చూసుకుంటూ నూనె, శనగ నూనె పోస్తారు. అలా పోసుకొని మొత్తం మళ్ళీ కలుపుకొని ఇంకొక మళ్ళీ ఆ జాడీలో పెట్టుకోవడమే. ఇది వచ్చేసి మాకు అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి అందరికీ కాబట్టి ఇంత పెడుతున్నారు. మొత్తం దానికి ట్రాన్స్ఫర్ చేసుకొని సరిచూసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా మిగిలిన వాటిల్లో ఇంకా మనకి కొన్ని ముక్కలు మిగిలాయి. వాటిల్లో మనం ఆవపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని పోసుకోవాలి. ఆవ పెట్టినది ఇవి 7 మానికలు పెట్టారు. మిగిలిన 3 మానికల్లో ఆవపిండి పెట్టి కలిపి పెడుతున్నారు. దీంట్లో కూడా ఉప్పు కారం చూసి పోసుకొని నూనె పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవడమే. ఆవ పెట్టిన కారం కూడా పూర్తయింది. దీన్ని కూడా జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే.
మొత్తం జాడీలో పెట్టుకేసుకొని వీటికి మూతలు పెట్టేసి టైట్గా పెట్టేసుకుంటే మళ్ళీ 2 రోజుల తర్వాత తిప్పుతారు. మనం ముక్కలు కట్ చేసుకునేటప్పుడు జీడి లేనివి, కొంచెం పండు పండినవి చెప్పాను కదా పక్కన పెట్టుకుంటామని, అవి ఒక మాండ ముక్కలు అయ్యాయి. ఆ ముక్కలకు కూడా కొలిచి ఉప్పు కారం అండ్ నూనె కలిపి పక్కన పెట్టుకుంటున్నారు. ఇంకంతే, మామిడికాయ కారం పెట్టడం అయిపోయింది. ఇక 2 రోజుల తర్వాత మనం పెట్టుకున్న మామిడికాయ కారాన్ని మూత తీసేసి ఇలా చూసి, దీనికోసం తిప్పడానికి ఒక కర్ర ఉంటుంది. ఆ కర్రతో మొత్తం కలయి తిప్పుకొని దాంట్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. చూసుకొని నూనె పోసుకుంటారు. ఇలా మా ఇంటి మామిడికాయ కారం అయితే పెట్టడం పూర్తయ్యింది. మీరు ఎలా పెట్టుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much. Please like and share and subscribe to my channel. Thank you.